కార్మికుల ఐక్యత జై 1104. కార్మికుల ఐక్యత.
వాయిస్.
మామూలుగా లేక.
Keshavareddy, Andhra Pradesh electricity employees union 1104 union divisional ప్రెసిడెంట్ను, ఈయన సెక్రటరీ, ఈయన organise additional secretary, working president. మేము ఈరోజు మా యూనియన్ 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సరంలోకి అడుగుపెడుతుంది. మా యూనియన్ ఎటువంటి రాజకీయ పార్టీలతో కానీ, కుల మతాలకు కానీ ఎట్లాంటి దానిలకు వ్యతిరేకంగా సంబంధం లేకుండా ఓన్లీ కార్మికుల పక్షాన, కార్మికుల కోసము ఏర్పడింది. ఈ 75 సంవత్సరాల్లో మేము ఎన్నో పోరాటాలు చేసి ఎంతో మందిని కాంట్రాక్ట్ లేబర్ను కానీ, విలేజ్ ఎలక్ట్రిక్ వర్కర్స్ను కానీ, ఎన్ఎంఆర్లు కానీ అందరినీ మనము ఈ డిపార్ట్మెంట్లోకి రెగ్యులర్ ఉద్యోగులుగా చేర్చడం జరిగినది. మరియు ఈరోజు ఈ 1104 రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని డివిజన్ కార్యాలయాలు, సర్కిల్ కార్యాలయాలు మరియు జోనల్ కార్యాలయాల్లో అన్ని చోట్ల ఈరోజు ఈ మా జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టినాము. ఇప్పుడు నుండే కాకుండా ఇది తదుపరి గుణ కార్మికుల పక్షాన్ని నిలబడి కార్మికుల సంక్షేమం కోసమే మా యూనియన్ పాటుపడుతుందని తెలియజేస్తున్నాము. మరియు ఈరోజు యూనియన్ ఆవిర్భావ దినోత్సవంలో అనేక చోట్ల రక్తదాన శిబిరాలు మరియు పేదలకు అన్నదానము మరియు అనాథ పిల్లలకు అన్నదానము, కొన్ని హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమాలతో ఈరోజు చేస్తున్నారు.